జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు నేను మసాలా సొరకాయ కూర చేయబోతున్నాను. నార్మల్గా అందరు సొరకాయ కూర చేసుకుంటారు, కాకపోతే అది చాలా మందికి నచ్చదు. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ విధంగా కనుక చేసుకుంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అది ఎలానో చూద్దాం. ముందుగా మన దగ్గర ఉన్న సొరకాయని ఈ ఫోర్క్ తోటి ఘాట్లలాగా పెట్టుకోవాలి. మొత్తం ఇలా గుచ్చేసేయాలి. ఈ విధంగా గుచ్చుకోవాలి. ఎందుకనంటే మనం మసాలా కానీ ఇంకేమైనా వేస్తాం కదా, అవి వీటికి పట్టడానికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనం ఫోర్క్ తోటి ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దీనిపైన ఉన్న పొట్టు తీయాల్సిన అవసరం ఏం లేదండి. డైరెక్ట్ దీన్ని ముక్కలు చేసుకుంటే అయిపోతుంది. మనం ఆలుగడ్డ ముక్కలు చేసుకుంటాం కదా ఈ సైజులో, ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఈ మాత్రం సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత మనకి మసాలా కోసం ఇలాచి, దాల్చిన చెక్క, అలానే లవంగం, ఒక రెండు మూడు మిరియాలు, ఇవి పొడి చేసి పెట్టుకోవాలి. ముందుగా నూనె పోసుకోండి. మినపప్పు అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అవి గోలిన తర్వాత కరివేపాకు, పసుపు, ఇంగువ. తర్వాత ఇందాక మనం దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దీన్ని పోపులో కొద్దిగా వేసుకోండి. లైట్గా అల్లం, కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసేయండి. లైట్గా వాటర్ పోసుకోండి, ఎక్కువ పోయకండి, ఎందుకంటే సొరకాయలో కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి కొద్దిగా పోసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఉడికాయండి. ఇప్పుడు ఇందులో సరిపడ కారం, ఉప్పు, అలానే ధనియాల పొడి, కొబ్బరి తురుము, నువ్వుల పొడి, అలానే మనం దంచి పెట్టుకున్న మసాలా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టే. ఫైనల్గా సొరకాయ మసాలా కూర రెడీ అయిందండి. బాగుందండి. సొరకాయ నచ్చని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇష్టంతో తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది.